ఇందులో మనం జామ మొక్కలు పెట్టిన తర్వాత మొత్తం గడ్డే మొలిచిన తర్వాత దాన్ని మనం ఫైవ్ లేయర్ మోడల్ పాలేకర్ పద్ధతిలో మార్చాలని చెప్పి దాని మీద మనం బెడ్స్ తయారు చేసాం. చేసిన తర్వాత ఆ బెడ్స్ మీద మనం తేమ నిలబడడం కోసం మల్చింగ్ చేసాం ఆకులతో. ఎండిపోయిన ఆకులను ఏదైనా ఎండిపోయిన పంట వ్యర్థాలు తీసుకొచ్చి మనం ఇలా మల్చింగ్ చేసుకోవచ్చు మొత్తం అంతా కూడా బెడ్స్ మీద. అలా మల్చింగ్ వేసిన తర్వాత మనం ఈ కాలువల్లో కరెక్ట్గా నీరు వదిలినట్టయితే ఆ కాలువల్లోంచి ఆ తేమ బెడ్ మీదకి వెళ్తుంది కదా, ఆకులు కప్పి ఉండటం వల్ల తేమ లోపల స్టోరేజ్ అవుతుంది. లోపల లోపల ఒక హ్యూమస్ వాపస్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. నమస్తే. మనం పాలేకర్ వ్యవసాయంలో ఫైవ్ లేయర్స్ స్టార్ట్ చేసిన తర్వాత ముఖ్యంగా మనకి చాలా ఇబ్బంది పెట్టే విషయం కలుపు. కెమికల్ వ్యవసాయంలో కలుపు మందులు వాడతారు, కానీ మనం ప్రకృతి వ్యవసాయంలో కలుపు మందులు వాడం కదా. చాలామంది చాలా ఇంట్రెస్ట్తో ఆర్గానిక్ ఫార్మింగ్ అని చెప్పి స్టార్ట్ చేస్తారు, కానీ వాళ్ళు తర్వాత వెనకడిగేస్తారు. ఎందుకంటే ఒకసారి చూడండి, ఎందుకంటే ఈ బెడ్స్ మీద దున్నడం వీలు కాదు, ఎద్దులతో కానీ మనుషులతో కానీ. కానీ మనం దానికోసం ఫస్ట్ టైం మనం ఇందులో మల్చింగ్ వేసాం. బెడ్ మీద ఎండిపోయిన ఆకులు కప్పాము, అయినా సరే అందులో కూడా కలుపు వస్తుంది అనమాట ఒక్కోసారి. అప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి జస్ట్ మనకున్న మాన్యువల్ టూల్స్తో కొంచెం పై పైన కలుపు తీసుకుని మళ్ళీ దాని మీద మనం ఆచ్ఛాదన చేయాలి. అలా చేసినప్పుడు కొంతవరకు భూమిలో తేమ శాతం ఉండి మనం పైన పెట్టిన యంత్ర పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచిగా వస్తాయి అన్నమాట. తర్వాత మీకు ఎగ్జాంపుల్గా ఒక మొక్క చూపిస్తాను నేను. మల్చింగ్ వేయడం వల్ల అది ఎంత బాగా పెరిగింది అనేది మీరు చూ ఈ మొక్కలు చూడండి, గతంలో పెట్టినవి మనం కాళ్ళలో పెడితే కాళ్ళలో నీళ్ళు ఇక్కడ దాకా వచ్చి మొక్కలు తయారైంది మనకి మంచిగా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కలుపు తీసిన తర్వాత మళ్ళీ ఆకులు ఉన్నాయి కదా, ఇక్కడికి వస్తుంది అనమాట. ఈ తేమ ఈ మొక్క కింద అలా ఉండి బెడ్ ఎండిపోకుండా ఉంటుంది పైన లేయర్, ప్లస్ కింద అక్కడ దాకా మన జామ మొక్కలు వేర్లు వెళ్తాయి కాబట్టి ఆ బెడ్స్ దానికి పనిచేస్తాయి అనమాట. ఇది పాలేకర్ ఫార్మింగ్లో. ఇంకా మనం పెట్టింది ఇక్కడ వంగనారు, మధ్యలో మేము చిక్కుడు మొక్కలు కూడా పెట్టాము ఇక్కడ, తర్వాత వస్తాయి అవి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, ఆవాలు ఇలాంటివన్నీ పైన అంతర పంటగా మళ్ళీ వేస్తున్నాం. ఇంకో నెల రోజుల తర్వాత మీకు ఫస్ట్ మన వీడియోలని షార్ట్స్లో చూశారు, ఇది మళ్ళీ నెల రోజుల తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి చూడండి, మీకే అర్థమవుద్ది. ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్ ఎలా మెయింటెనెన్స్ చేయాలి, ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, మనం వదిలేస్తే గడ్డి ఘోరంగా ఎలా పెరిగిపోతుంది, అవన్నీ మీరు మన సేవ్ నేచర్ ఛానల్లో రోజు నేను మీకోసం వీడియోలు చేస్తాను. ఇవి అవి మీరు వివరంగా చూడండి. అలాగే మీకు తెలిసినవంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఈ వీడియోలు కేవలం ప్రకృతి వ్యవసాయంలో ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళ కోసం చేస్తున్నాను నేను. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన వీడియోలు వాట్సాప్లో షేర్ చేయండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని వాట్సాప్లో మీ వాళ్ళందరికీ షేర్ చేయడం వీడియోలు. అది చేస్తే చాలు, అంతా కూడా మనకి న్యాచురల్గా ఎలా చేయాలో ఒకరికొకరు మనం మాట్లాడుకోవడం వల్ల కొంచెం మనకు తెలియని విషయాలు తెలుసుకుని మన వ్యవసాయాన్ని సులువుగా చేసుకుంటాం అన్నమాట. లేకపోతే విపరీతమైన గడ్డి పండించుకున్న తర్వాత ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ కరెక్టే కాదు అనే స్టేజ్కి వెళ్ళిపోయి మళ్ళీ కెమికల్స్లో వెళ్ళే ప్రమాదం ఉంది. దయచేసి ఆలోచించండి.